ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. బైబిల్ గ్రంథంలో అనేకమైన విషయాలను మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో డేగ పక్షిరాజు గురించి తెలుసుకుందాం. 103వ కీర్తనలో పక్షిరాజు యవనము వలె నీ యవ్వనము క్రొత్తదగునట్లు అని మనం చదువుతాము. అసలు పక్షిరాజు యొక్క విశిష్టత ఏంటో, దాని లక్షణాలు ఏంటో, దావీదు రాసిన కీర్తనలో పక్షిరాజు యవనమును ఎందుకు పోల్చి చెప్పాడో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పక్షిరాజుకు ఎన్నో విశిష్ట లక్షణాలు ఉన్నాయి. మన బైబిల్లో కూడా పక్షిరాజుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మిగిలిన పక్షుల కంటే ఆకారంలో పెద్దది అయిన ఈ పక్షిరాజు ఇతర పక్షుల్లా గుంపులుగా సంచరించక ఒంటరిగానే ప్రయాణిస్తుంది, ఒంటరిగానే జీవిస్తుంది. ఈ డేగ పక్షులన్నిటికంటే చాలా ఎత్తులో ప్రయాణిస్తుంది. నిశితమైన కనుదృష్టిని కలిగి శత్రువుల ఉనికిని ఎంతో దూరం నుండే పసిగట్టగలుగుతుంది. సహజంగా అన్ని పక్షులు గాలిలో రెక్కలు చాపి వాటిని ఆడిస్తూ తద్వారా వచ్చే గాలి ద్వారా ఎగురుతూ ప్రయాణిస్తాయి. కానీ ఈ డేగ కేవలం రెక్కలు చాపి వాటిని ఊపకుండానే గాలిని గ్రహిస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించడమే కాక అత్యంత వేగంగానూ దూసుకెళ్తుంది. చనిపోయిన కళేబరాన్ని కానీ చచ్చిపడి ఉన్నదాన్ని కానీ ఆహారంగా ముట్టదు. తుఫాను, వరద వంటి వాటిని ధైర్యంగా ఎదుర్కొంటుంది. ఈ డేగకు సంబంధించి మరో అతి ముఖ్యమైన విషయాన్ని గురించి మనం తెలుసుకోవాలి. ఈ డేగ జీవితకాలం సుమారు 70 సంవత్సరాలు. కానీ దీనికి 40 సంవత్సరాలు వయసు వచ్చేసరికి ఈకలు దట్టంగా పెరిగి శరీరం బరువెక్కి ఎగిరే శక్తి సన్నగిల్లుతుంది. అంతేకాక ముక్కు బాగా పెరిగి ముందుకు వంగిపోతుంది. ఎగిరే శక్తి లేక ఆహారాన్ని స్వయంగా సంపాదించుకోలేక నిస్సహాయ స్థితిలోకి జారిపోతుంది. ఆ పరిస్థితిలో ఈ పక్షి ముందుండేది కేవలం రెండే రెండు పరిష్కార మార్గాలు. ఒకటి చనిపోవడం, లేదా చావుని ఎదిరించైనా సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కొని మరో క్రొత్త జీవితాన్ని ప్రారంభించడం. ఈ డేగ జీవితం చనిపోవడమే అయితే ఇక దాని గురించి మనం ఇంత లోతుగా తెలుసుకోనవసరం లేదు. కానీ డేగ రెండవ పరిష్కారానికే తనను తాను సిద్ధపరచుకుంటుంది. రెండవ పరిష్కారము అంటే అంత సులువైనది కాదు, క్షణాల్లో దొరికే పరిష్కారము కాదు. సుదీర్ఘకాల పరిశ్రమ. తనను తాను హింసించుకోవాలి, మరణపు అంచుల వరకు ప్రయాణించాలి. కనీసం 5 నెలలు అలసిపోకుండా మృత్యువుతో పోరాడి దాన్ని ఓడించి తాను గెలవాలి. మరో 30 ఏళ్ల క్రొత్త జీవితాన్ని తాను ఎలాగైనా సంపాదించుకోవాలి. తప్పదు మరి, ఎందుకంటే తాను పక్షుల్లోనే రారాజు కదా. అందుకే మరో సరికొత్త జీవితం కోసం ముందుగా డేగ ఎత్తైన పర్వత శిఖరానికి చేరుకుంటుంది. అక్కడే తాత్కాలిక నివాసాన్ని ఏర్పాటు చేసుకొని తన ప్రయత్నాలు మొదలు పెడుతుంది. బాగా పొడవుగా పెరిగిన తన ముక్కును అక్కడే ఉన్న కొండరాయికి బలంగా పొడుచుకోవడం ప్రారంభిస్తుంది. ముక్కు పూర్తిగా విరిగిపోయే వరకు ఆ రాతికి పొడుచుకొని ముక్కు భాగాన్ని వదిలించుకుంటుంది. ఆ సమయంలోనే దట్టంగా పెరిగి ఎగరడానికి సహకరించని తన ఈకల్ని ఒక్కొక్కటిగా తానే పీకేసుకుంటుంది. కాలి గోళ్లను పెరికేసుకుంటుంది. తన పంజాను మరింత బలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. 5 నెలలు కఠిన శ్రమతో మరో 30 ఏళ్ల జీవితాన్ని సొంతం చేసుకొని నిజమైన పక్షిరాజులా జీవిస్తుంది. చూశారు కదా, ఈ పక్షిరాజు ముందు ఉన్న జీవితం కోసం తనను తాను ఏ విధంగా మార్చుకుందో. ఈరోజు మనం కూడా మన జీవితాల్లో ఎదగాలన్నా, మనల్ని మనం పరిపూర్ణమైన వ్యక్తిగా మార్చుకోవాలన్నా పాత స్థితిని వీడి కొత్తగా ఆలోచించాలి. ఉన్నత లక్ష్యాలను ఎంచుకోవాలి. ఆ లక్ష్యం కోసం శ్రమ పడాలి. అప్పుడే అద్భుతమైన విజయం నీ సొంతం అవుతుంది. ఆ సమయంలో ఆ పక్షిరాజుకు సహాయముగా ఏ పక్షి లేదు. కానీ ఈరోజు నీ జీవితంలో నిన్ను నడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన మనతో ఉంటే చాలు, మన జీవితం దినదినము నూతన పరచబడుతుంది.